రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ శాఖలలో ఖాళీగా ఉన్నటువంటి బ్యాక్లాగ్ పోస్టుల్లో దాదాపు అడ్డదారిన నియామకాలు జరుగుతున్నట్టు సమాచారం ఉన్నది. గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం లక్షల రూపాయలు ఈరోజు తీసుకొని ఇరిగేషన్ కానీ, మున్సిపాలిటీ కానీ, విద్యుత్ కానీ ఈ డిపార్ట్మెంట్లలో లక్షల రూపాయలు తీసుకొని ఉద్యోగాలు నింపిన పరిస్థితి ఉన్నది. గతంలో నిర్మల్లో దాదాపు 44 పోస్టులు ఈరోజు నింపడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమైన అన్ని ప్రభుత్వ శాఖల్లో బ్యాక్లాగ్ పోస్టులు ఏవైతున్నాయో అన్నిటిని కూడా నోటిఫికేషన్ ఇచ్చి వాటిని ఒక పద్ధతి ప్రకారం నింపాలని మేము PDSU PYLగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో లక్షల మంది ఈరోజు నిరుద్యోగులు ఈరోజు వేచి చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. గత పాలకుల్లాగా కాకుండా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పాలకులు నిరుద్యోగులకు అన్యాయం చేయకుండా ఈరోజు ఒక క్రమబద్ధీకరణంగా ఒక పద్ధతి ప్రకారం ఈరోజు ప్రభుత్వ పోస్టులు నింపాలి. అడ్డదారుల గతంలో ఏవైతే అడ్డదారిన నింపినటువంటి పోస్టులు వెంటనే తొలగించాలని, అదేవిధంగా ఇప్పుడు ఒక పద్ధతి ప్రకారం ఈరోజు నింపాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఏదైతే ఈ అడ్డదారి నియామకాలు జరుగుతాయో ఈ జరిగితే మాత్రం PDSU కానీ PYL కానీ ఊరుకునే పరిస్థితి లేదు. కావున ఇటువంటి నియామకాలు వెంటనే నిలిపివేయాలి. గతంలో వాటిపైన చర్యలు వెంటనే కమిటీలు వేసిలు కానీ చర్యలు చేపట్టలేదు, వెంటనే చేపట్టాలి. నిరుద్యోగులకు కూడా ఈరోజు ఆశ కలిగించే విధంగా ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవాలని మేము ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
గత రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యోగాల భర్తీలో నియామకంలో అవినీతి జరిగింది. దాన్ని వెంటనే విచారణ జరిపి న్యాయబద్ధంగా దాన్ని జరపాలని చెప్పని, అవినీతిగా జరిగినటువంటి వాటిని వెంటనే తొలగించాలని చెప్పని, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా బ్యాక్లాగ్ పోస్టులని భర్తీ చేస్తూ వాటిలో నోటిఫికేషన్ రిలీజ్ చేసి నిజాయితీగా నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పని, ఇంత గతంలో జరిగినటువంటి అవినీతి జరిగినటువంటి ఏదైతే భర్తీ జరిగిందో దాన్ని వెంటనే విచారణ జరిపి వాటిని తొలగించాలని చెప్పని, ఇప్పుడు కూడా దాన్ని న్యాయబద్ధంగా జరిగి నిరుద్యోగులకు న్యాయం చేయాలని చెప్పని, ఆ విధంగా కాకుండా అవినీతితో ఉన్నటువంటి వాటిని వెంటనే తొలగించాలని చెప్పి, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పని పీడిఎస్ పీవీఎల్గా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.